శ్రీ మహాలక్ష్మి ప్రార్థన. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవావనితాలోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాత్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ శుక్రవారం అండి, అందుకనేసి ఇవాళ ఇలా మహాలక్ష్మి ప్రార్థన చెప్పుకున్నామండి. హ్యాపీ బర్త్డే టు you చిన్న బంగారు తండ్రి, మా బాబు బర్త్డే అండి ఇవాళ. మీరు కూడా విష్ చేయండి. హ్యాపీ బర్త్డే కన్నా. చిన్నప్పుడు ఫోటో అండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలా మీరే సపోర్ట్ చేయాలి. ఈ మధ్య కొంచెం బాగానే సబ్స్క్రైబర్స్ వస్తున్నారండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు. ఫుల్ వీడియో చూడండి ప్లీజ్ అండి, ఫుల్ వీడియో చూడండి. చూసి గడపకు కుంకుమ పసుపు పెట్టి రోజు అండి, రోజు మార్నింగ్ లేవంగానే ఇల్లు అంతా క్లీన్ చేసేసుకొని కుంకుమ పసుపు పెట్టి గడపకు పూలు పెడతామండి. ఇలాగా అందరూ పెడతారు, మీకు తెలిసే ఉంటుంది, అందరూ చేస్తారు. మేము ఇలా చేస్తున్నాం అనేసి రోజు ఒకే వీడియో పెడితే ఏం బాగుంటుందండి అలా అనమాట. అందుకనేసి ఇలా ఈ వీడియో అయితే చేశాను, మీరు తప్పుగా అనుకోకండి. అన్ని చెట్లు చూపిస్తున్నాను. చెట్లు చాలా పెద్దగా అయ్యాయండి. ఈ మధ్య వర్షం బాగా పడింది కదండి, చెట్లు చాలా బాగా వచ్చాయి అనమాట ఈ మధ్య. అన్నీ చూపించలేదు, చూపిస్తాను తర్వాత. ఇవి వానీళ్ళు అండి, వర్షం పడేటప్పుడు డ్రమ్ములు పెట్టామన్నమాట, చాలా బాగుంటాయి నీళ్ళు. ఇవి వచ్చేసి అరిసెలండి, మేము అట్లా అంటాము, అరిసెలు అంటారు కొంతమంది. మీరేమంటారండి? అరిసెలు అంటారా అట్లా అంటారా ఏమంటారు? కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటాయండి ఇవి, మాకైతే చాలా ఇష్టము. చేసామన్నమాట, నిన్న చేసాము. ప్రిపరేషన్ వీడియో అయితే పెట్టలేదు.
ఇవి వచ్చేసి నువ్వులుండలండి, సున్నుండలు అంటారు కదా. నువ్వులు, వేరుశనగ గింజలు అన్నీ వేసి, కొబ్బరి అన్నీ వేసి చేసామన్నమాట. నిన్న మా అత్త చేశారు ఇవి, చాలా బాగుంటాయండి. నువ్వులుంటలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే పెట్టండి. నువ్వులుంటలు కొంతమంది తినరండి, చిన్నపిల్లలు అస్సలు తినరు. వాళ్ళకు చిన్నపిల్లలకు ఇలాంటివి రెసిపీస్ చేసి పెట్టండి, బాగా అలవాటు చేయాలి, ఇలాంటి హెల్తీ ఫుడ్ తినాలి. ఓకే, బాయ్ అండి.